మిల్కీ హోంవర్క్ అయిపోయిందా నీది? అసలు డైజెస్టివ్ సిస్టమ్ ఉండే కదా రాసేది,
అయిపోయింది. అయిపోయింది అక్క.
అయిపోయిందా?
అబ్బా, డ్రాయింగ్ ప్రణీతక్క నేసింది కదా, నువ్వేమైనా నేసినావా?
అవును మరి డయాగ్రామ్ మొత్తం వేయించినాను మొత్తం, ఇంకా అయిపోయిందని చెప్తున్నా.
అన్ని అబద్ధాలు.
అబద్ధాలు.
అక్క, ఈరోజు Sunday కదా, మరి స్వీట్ చేసుకుందామా?
ఓ, ఏం స్వీట్ చేసుకుందాం?
కోకోనట్ స్వీట్ చేసుకుందాం.
కోకోనట్టేనా?
ఇంకా బెల్లం కూడా ఉంది కదా.
ఓ సరే, బెల్లంతో next coconut combination done.
Okay. ఇప్పుడు 1 coconut తీసుకోవాలి.
Okay, ఓ నువ్వే చేస్తావా ఎలా? Okay done.
అయిపోయింది.
నెక్స్ట్ బెల్లం యాడ్ చేద్దాం. నెక్స్ట్ ఒకటి ఇలాచి.
ఒకటి ఇలాచి.
నెక్స్ట్ వచ్చేసి మిల్క్.
నెక్స్ట్
ఓ కాచి చల్లార్చిన పాలు. సో ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలి మనం. ఓకే, సో ఇది చాలా healthy food, sweet. So next అయితే ఇట్లా ఈ కన్సిస్టెన్సీ రావాలి, ఇది మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఓకే, ఇగో ఒకసారి దీన్ని టేస్ట్ చేద్దాం మనం, ఎంత బాగుందో చూద్దాము. మంచి స్మెల్ వస్తుంది కదా, వావ్.
చాలా బాగుంది అక్క.
అవునా? అయ్యో
అక్క ఫేస్ పెట్టు. అక్క చాలా బాగుంది అక్క. అక్క ఫేస్ పెట్టు అక్క.
మస్తుంది కదా. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. నెక్స్ట్ లెవెల్, సెకండ్ ఫేజ్. ఇది ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి గీ. సో నెక్స్ట్ వచ్చేసి శనగపిండి. సో మంచిగా నెయ్యిలో వేపించుకోవాలి. ఆఫ్ చేసి సో కొంచెం ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇట్లా మంచిగా మెల్ట్ అవుతుంది. ఈ స్టేజ్లో మనము పట్టుకున్న కొబ్బరి వేయాలి.
మా మమ్మీ.
సో ఇప్పుడు ఈ స్టేజ్లో మనము పట్టి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్.
సో కోకోనట్లో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనకి పైనకి సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
అబ్బా, మంచి స్మెల్ వస్తుంది కదక్క.
అక్క, మంచి స్మెల్ వస్తుంది కదా అక్క?
అవునవును, మంచి స్మెల్ వస్తుంది. That is because of ghee. So ఇట్లా ప్రాపర్గా మిక్స్ చేస్తూనే ఉండాలి మనం. మిల్కీ హోంవర్క్ అయిపోయిందా నీది? అసలు డైజెస్టివ్ సిస్టమ్ ఉండే కదా రాసేది,
అయిపోయింది. అయిపోయింది అక్క.
అయిపోయిందా?
అబ్బా, డ్రాయింగ్ ప్రణీతక్క నేసింది కదా, నువ్వేమైనా వేసినావా?
అవును మరి డయాగ్రామ్ మొత్తం వేపించినాను మొత్తం, ఇంకా అయిపోయిందని చెప్తుంది.
అన్ని అబద్ధాలు.
అబద్ధాలు. మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా ఆఫ్ చేసేసుకోవాలి. That's it. ఇదైతే నా లంచ్ బాక్స్. సో ఇట్లా షేప్న తీసుకున్న తర్వాత దీంట్లోకి మంచిగా నెయ్యి అప్లై చేయాలి. ఓకే, ఇట్లా అప్లై చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కోకోనట్ ఉంది కదా, సో దాన్ని కూడా మంచిగా పేర్చుకోవాలి ఇట్లా. సో మనం ఇట్లా అప్లై చేసుకోవాలి. ఫస్ట్ నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా పేర్చుకోవాలి. పేర్చుకున్న తర్వాత మనకి నచ్చిన షేప్లో ఇంకా కట్ చేసుకోవడమే, చాలా సింపుల్. మిల్కీ, నీకు కర్రీస్లో ఏది ఇష్టం ఎక్కువ?
టమాటో అక్క.
టమాటో. స్వీట్లో?
గులాబ్ జామ్.
గులాబ్ జామ్. గగన్ నీకు?
నాకు బెండకాయ, లేడీ ఫింగర్.
వావ్, అందుకే మెమొరీ పవర్ బాగుంది కదా గగన్కి, చాలా ఫాస్ట్. మనం ఇట్లా గ్యాప్ పెట్టుకోవాలి. సో గ్యాప్ పెట్టుకున్న తర్వాత will try, వస్తుందా రాదా మనకి కూడా తెలియదు. సో మనం ఇప్పుడు కట్ చేసుకోవాలి ఇంకంతే.
అక్క, నేను బాదం వేస్తాను, బాదం వేస్తాను.
ఓకే డన్, దా యాడ్ చేయి మరి.
సరే.
ఇందులోనే కింద పడిన ఎక్కువ.
సరే, ఇక్కడ ఇట్లా వేసుకో.
అంతే.
అంతే.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవడమే. ఓకే, చూద్దాం, ఇట్లా ట్రై చేద్దాం. ఓకే, వావ్, పర్ఫెక్ట్ వచ్చింది.
అవునక్క, చాలా బాగా వచ్చింది అక్క.
ఎస్, అంతే. It's so simple, right?
Yes.
అంతే, మనం ఇట్లా బాదంని ప్రెస్ చేసుకుంటే సరిపోద్ది. సో మనం ఇట్లా పీసెస్ లాగా కట్ చేసుకొని ఇంకా సపరేట్ చేసుకోవడమే. అంతే, మొత్తానికి yummy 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 sweet ready. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనం ఇందులో బెల్లం, నెక్స్ట్ ఇంకా కొబ్బరి, నెయ్యి, సో ఇవన్నీ యూజ్ చేసినాం కాబట్టి చాలా హెల్దీ. సో షుగర్కి బదులు ఇట్లా బెల్లంతోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మొత్తానికి మన స్వీట్ రెడీ అయిపోయింది.
అక్క, నేను టేస్ట్ చేస్తా, నేను టేస్ట్ చేస్తా.
ఓకే, తీసుకో. ఓకే ఓకే, తీసుకో తీసుకో.
చాలా బాగుంది, స్వీట్ స్వీట్గా, టేస్ట్ టేస్టీగా బాగుంది.
ఓ, బాగుందా?
చేస్తా.
తీసుకో.
అక్క, చాలా బాగుంది.
Thank you.
కష్టపడి చేస్తే.
సూపర్ కదా, చాలా బాగుంది.